జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ రోజు రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, ఆలయ చైర్మన్, ప్రజాప్రతినిధులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి, నల్లగొండ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు గత ఐదు రోజుల్లో ఐదు రోజులుగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవం. రథోత్సవంకి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మొక్కులు అప్పచెప్పడం జరిగింది. రథోత్సవాల్లో భాగంగా ఈరోజు చివరి రోజైన రథం తిరగడం అనేది ఆనవాయితీ. ఈ రథం తిరిగే ఇది ఒక దీన్ని చూడడానికి వేలాది మందిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు.
అందులో భాగంగా ఈరోజు ఇంతకుముందు సాయంత్రం నాలుగు గంటలకు బ్రహ్మోత్సవం, రథోత్సవం తిరగడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ జాతర కార్యక్రమాన్ని మా ఆలయ ఈవో గారు అనుష మేడం గారు, ఆలయ సిబ్బంది గారు బ్రహ్మాండమైన ఏర్పాటు చేశారు. అదేవిధంగా మా ఆలయ కమిటీ కూడా వాళ్ళకి సహకరించాము. ఇందుకు విధి మన పోలీస్ శాఖ వారు వాళ్ళు అహర్నిశలు రాత్రిపగలు ఈ ఐదు రోజుల నుంచి చాలా బ్రహ్మాండమైన ఇది సిబ్బందితో వాళ్ళు ఎలాంటి ఆటంకాలు జరగకుండా, ట్రాఫిక్ సిబ్బ ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా వాళ్ళు కూడా చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.